హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇవాళ మా ఫ్యామిలీ అందరం కలిసి బయటికి వచ్చాము. ఎనీ కేస్ సరేలేండి, నేనే చెప్పేస్తాను. ఇది వచ్చేసి నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం దగ్గర జొన్నవాడ కామాక్షి అమ్మవారి క్షేత్రం అన్నమాట. అమ్మవారి క్షేత్రానికి వచ్చాము. ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని అక్కడే నిద్ర చేద్దామని వచ్చామన్నమాట. ఇవాళ అనగా సాటర్డే ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరి వచ్చాము. ఇది సాటర్డే రోజు తీసిన వీడియో, అనగా నిన్న తీసిన వీడియో అనమాట. నేను కూడా ఇదేనండి ఫస్ట్ టైం అమ్మ గురించి అంటే విన్నాం కానీ అంత పర్టికులర్గా నాకు కూడా తెలీదు. నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. అయితే టెంపుల్ మాత్రం చాలా బాగుంది. పక్కనే పెన్నా నది, అందులో స్నానాలు కూడా ఆచరిస్తున్నారు. ఇక్కడ మేము వచ్చేసరికి ఈవినింగ్ అయింది. అప్పటికి అందరూ ఎవరెవరి ప్లేస్లో అన్నట్టుగా సెట్ చేసుకొని కూర్చున్నారు నైట్ నిద్ర చేయడానికి. మేము కూడా నామకే వాస్తన్నట్టుగా జస్ట్ ఒక రూమ్ తీసుకున్నాము, దేనికైనా ఉంటుందిలేని. కాకపోతే టెంపుల్లోనే నిద్ర చేద్దామని ఫిక్స్ అయిపోయాము. నిజంగా గుడి చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ ఆర్కిటెక్చర్ కానీ అసలు నిజం ఎంతైనా అమ్మవారి గుడి అంటేనే అంతే కదా, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. ఇంకా మిగతా విశేషాలు వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. Thank you for watching.